వచ్చిన ఆరు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏది తెలియలేదు ఇల్లు ఇస్తానన్నారు ఇల్లు ఇవ్వలేదు ఇల్లు పట్టాలు ఇస్తానన్నారు ఇయ్యలేదు పింఛని ఇస్తానని పింఛిని ఇయ్యలేదు మీరు కూడా మోసపోకండి మేము మోసపోయినట్టు నేను కంట్రోల్స్ వచ్చినావు నాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానో ఇయ్యలేదు పట్టాలు ఇస్తానని ఇయలేదు జాతులు ఐదు వందలందరూ ఇయ్యలేదు రెండు వేల ఐదు వందలు మహిళలకు కంగీయలేదు నాలుగు వేలకు మించి ఇయ్యలేదు ఇవన్నీ ఏమి ఇయ్యలేదు మేము మోసపోయినాం ఇక్కడ ఓట్లు అంట ఇక్కడ మీరు మంచాల్లో చూసి ఓట్లు మోసం చేసుకోవాలి ఓట్లు లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది తినడానికి ఉండదు ఇది ఇస్తారని అంటుందంట మీరు కూడా మోసపోకండి మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి నోట శ్రీనివాస సినిమా చూపించినట్టు మనకు కూడా ఆయన అయితేనే ఆశలు పెట్టి మీరు కూడా మోసపోకండి కంటైన్మెంట్ నుంచి వచ్చినప్పుడు మా దగ్గర ఉపయోగ లక్షలు జరిగాయి మాకు వారు హామీలు ఇచ్చాడు ఆ హామీలు ఏవి కాలేదు ఇప్పుడు మీ దగ్గర మీరు మోసపోయింది చెప్పడానికి వచ్చాము ఆరు వేల ఇల్లు అన్నాడు అది కూడా ఇవ్వలేదు ఇల్లు పట్టాలన్నాడు అది కూడా ఇవ్వలేదు రెండు వేల ఐదు వందలు పథకం అన్నాడు అది కూడా లేదు ఆహనా పెళ్ళంట సినిమాలో కోడింగ్ చూపించి ఎట్లా ఊరిసి చేస్తున్నాడు ఇప్పుడు మిమ్మల్ని కూడా అలా ఊరిసి చేయడానికి వస్తున్నాడు ఆ మోసపోతే మాట మీరు మోసపోకండి మీరు కూడా మోసపోయాలి వస్తామ్మా నేను కంట్రోల్ తీసుకున్నాం ఆ రామీ ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఏది చేయలేదు ఇల్లు ఇస్తానన్నారు ఇల్లు ఇవ్వలేదు ఇళ్ళ పట్టాలు ఇస్తానన్నారు ఇయలేదు మీరు కూడా మోసపోకండి మేము మోసపోయినా మేము పంటలు లేని చూసినాము మాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానని ఇవ్వలేదు పట్టాలు ఇస్తానే ఇవ్వలేదు జాతులు ఐదు వందలు వందల ఇవ్వలేదు రెండు వేల ఐదు వందలు మహిళలకు మహిళల ఇవ్వలేదు ఆ నాలుగు వేలకు మించిన ఇవ్వలేదు ఇవన్నీ ఏమి ఇవ్వలేదు మేము మోసపోయినాం ఇక్కడ ఓట్లు అవుతున్నాయి అంట ఇక్కడ మీరు మంచాల్లో చూసి ఓట్లు వేయడం మోసం చేసే వాళ్ళకి ఓట్లు లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది తినడానికి ఉండదు ఇది బాగా అండి ఇక్కడ అందరికి ప్రకారం జరుగుతుందంటే మీరు అమ్మకంలో మా బస్సులో కూడా మా బస్సులు కూడా చాలా పైగా మా కళ్ళు నాన్న ఇష్టం అన్నారు కరెంట్ టీ అన్నారు ఆల్గే ఇష్టం అన్నారు ఇక్కడ కూడా అట్లనే ఇష్టానం అంటుందంట మీరు కూడా మోసపోకండి మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి అందరికీ శ్రీనివాస సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన అయితేనే ఆశలు పెట్టి చూసుకో మీరు కూడా మోసపోకండి కంటైన్మెంట్ నుంచి వచ్చినాము మా దగ్గర ఉపయోగ లక్షలు జరిగాయి నాకు వారు హామీలు ఇచ్చారు ఆ హామీలు ఏవి కాలేదు ఇప్పుడు మీ దగ్గర మీరు మోసపోకారని మీకు చెప్పడానికి వచ్చాము ఆరు వేల ఇల్లు అన్నాడు అది కూడా ఇవ్వలేదు ఇళ్ళ పట్టాలన్నాడు అది కూడా ఇవ్వలేదు రెండు వేల ఐదు వందలు పథకం అన్నాడు అది కూడా లేదు ఆహనా పెళ్ళంట సినిమాలో కోడింగ్ చూపించి ఎట్లా ఊరిసి చేస్తున్నాడో ఇప్పుడు మిమ్మల్ని కూడా అలా ఊరిసి చేయడానికి వస్తున్నాడు ఆ మాట మీరు మోసపోకండి మీరు కూడా మోసపోయాం